సోషల్ మీడియాలో తమను దారుణంగా ట్రోల్ చేస్తున్నారని, ఆన్లైన్లో బెదిరింపులకు పాల్పడుతున్నారని కొంతమంది మహిళా జర్నలిస్టులు హైదరాబాద్ సిపి సజ్జనార్ గారికి ఫిర్యాదు చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆ ఫిర్యాదు చేసిన వాళ్లలో ఉన్న ఒక పేరు తులసీ చందు ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద దుమారానికి కారణమైంది. అసలు ఎవరి తులసీ చందు? ఆమెపై ప్రజలు ఎందుకింత ఆగ్రహంగా ఉన్నారు? జర్నలిస్ట్ తులసీ చందు మరికొంతమంది మహిళా జర్నలిస్టులతో కలిసి తమపై ఆన్లైన్లో జరుగుతున్న ట్రోలింగ్కు వ్యతిరేకంగా చర్యలు తీసుకోవాలని సిపి సజ్జనార్ను కోరారు. అయితే ఈ మీటింగ్ ఫోటోలు బయటకు రాగానే ప్రజల నుండి ఊహించని స్థాయిలో వ్యతిరేకత మొదలైంది. ప్రజలు కేవలం విమర్శించడమే కాదు, సూటిగా ప్రశ్నలు సంధిస్తున్నారు. ఒక యూజర్ ఇలా రాశారు: మీరు బూతులు తిడుతున్నారని చెప్తున్నారు సరే, కానీ అసలు మిమ్మల్ని ఎందుకు తిడుతున్నారో దానికి కారణమైన మీ వీడియోలను కూడా చూపించండి అని నిలదీశారు. ముఖ్యంగా తులసీ చందుపై చాలా తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. ఒక నెటిజన్ అయితే ఏకంగా ఈమె నేపాల్లో జరిగిన హిందూ వ్యతిరేక జెన్జెడ్ ఉద్యమాన్ని సమర్థిస్తూ అలాంటి అల్లర్లను భారతదేశంలో కూడా రెచ్చగొట్టడానికి కుట్ర చేసింది. ఈమెపై దేశ భద్రతా చట్టం ఎన్ఎస్ఏ కింద కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మరికొందరు ఢిల్లీలో హిందువులను చంపడానికి ఇస్లామిస్టు ఉగ్రవాదులు పన్నిన కుట్రను ప్రభుత్వం బయటపెడితే ఈమె మాత్రం దాన్ని తప్పుదారి పట్టిస్తూ ఉగ్రవాదులను వెనకేసుకొచ్చేలా వీడియోలు చేసింది అని ఆమె పాత వీడియోల స్క్రీన్ షాట్లను షేర్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు సిపి సజ్జనార్ గారిని ట్యాగ్ చేస్తూ ఆయన పనితీరును కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఒక యూజర్ అయితే తనదైన శైలిలో వ్యంగ్యంగా ఇలా అన్నారు: సార్, మీ ము- కింద మూడు వేల కిలోల డ్రగ్స్ను గుజరాత్ పోలీసులు వచ్చి పట్టుకున్నారు. కానీ మీరు పాత బస్తీలోని అక్రమ వలసదారులను పట్టుకోలేరు. దయచేసి ట్విట్టర్ పోలీసింగ్ ఆపండి. కావాలంటే ప్రతి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కామెంట్ కింద ఒక కానిస్టేబుల్ను పెట్టండి. మీకు ఫుల్ పబ్లిసిటీ వస్తుంది. మీ మీద సినిమా కూడా తీస్తారు. ఈ మొత్తం వివాదంలో కొన్ని ప్రాథమిక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మైక్ పట్టుకున్న వాళ్లందరూ జర్నలిస్టులు ఎలా అవుతారు అని కొందరు ప్రశ్నిస్తుంటే, మరికొందరు జర్నలిస్టులకు అపరిమితమైన స్వేచ్ఛ ఉంటే తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నప్పుడు వారిని ప్రశ్నించే హక్కు ప్రజలకు లేదా అని వాదిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఇది భావ ప్రకటన స్వేచ్ఛపై దాడా లేక జర్నలిజం ముసుగులో జరుగుతున్న తప్పుడు ప్రచారాలపై ప్రజల ఆగ్రహమా? ఒక జర్నలిస్ట్ బాధితురాలుగా పోలీసుల వద్దకు వెళ్లినప్పుడు ప్రజలే ఆమెను నిందితురాలుగా ఎందుకు చూస్తున్నారు? ఈ సంక్లిష్టమైన విషయంపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోను అందరికీ షేర్ చేసి అసలు నిజానిజాలపై చర్చిద్దాం. జై హింద్.